హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Just Madhu Vlogs. ఈ సంవత్సరం అనగా 2025 శరన్నవరాత్రుల్లో దేవి 11 అలంకారాల్లో దర్శనమిస్తారు. ఆ 11వ అలంకరణ ఏమిటి, దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ముగింపు తేదీ, ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఏ ఏ రూపాల్లో దర్శనమిస్తారు, ఏ రంగు చీరలు ధరిస్తారు, ఏ ఏ పువ్వులతో పూజిస్తారు, అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యాలు ఏంటి, ఏ మంత్రాలతో అమ్మవారిని స్తుతించాలి, కలశ స్థాపన ఎప్పుడు చేయాలనేది వీడియోలో వివరిస్తాను. అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో పూజిస్తారో ఆ తల్లి కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు. అమ్మవారు శరన్నవరాత్రుల్లో 9 రోజులు 9 అవతారాలు నవదుర్గగా దర్శనమిస్తారు. అన్ని దేవతాశక్తుల సమ్మేళనమే దుర్గాదేవి ఆవిర్భావం. జగన్మాత దుర్గాదేవి శివుడు తేజస్సుతో ముఖం, విష్ణు తేజస్సు నుండి చేతులు, చంద్రుడి నుండి దివ్యకేశాలు, మిగతా దేవతల నుండి సింహం, దివ్యశక్తులు, ఆయుధాలు, క్రోధము పొంది మహిషాసురునితో 9 రోజులు రాత్రి పగలు భీకరంగా యుద్ధం చేసి మహిషాసురుని హతమార్చింది అమ్మ. మహిషాసుర వధ అంటే చెడుపై మంచి గెలుస్తుంది అన్న విశ్వాసం. 10వ రోజు మహిషాసురుడిపై విజయం సాధించింది కాబట్టి విజయదశమి పర్వదినంగా జరుపుకుంటాం. నవరాత్రుల్లో అమ్మవారి అవతారాలు ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మ అవతారాలు వేరుగా ఉంటాయి. శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మ అవతారాలు వేరువేరుగా ఉంటాయి. విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉన్న దుర్గా అమ్మవారి అవతారాలను అనుసరించి ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఈ సంవత్సరం విజయదశమితో కలిపి 11 నవరాత్రులు మనం జరుపుకోబోతున్నాం. ఇలా 9 సంవత్సరాల క్రితం 2016లో 11 నవరాత్రులు జరుపుకున్నాము. మళ్ళా 2025లో ఈ 11 నవరాత్రులు జరుపుకోబోతున్నాము. ఒక తిథి వృద్ధి చెందటం వలన 11వ రోజు అలంకరణ ఎక్స్ట్రాగా వస్తుంది. దేవి శరన్నవరాత్రులు ప్రారంభం మరియు ముగింపు తేదీలు 2025 సెప్టెంబర్ 22 సోమవారం పాడ్యమి తిథి నుండి 2025 అక్టోబర్ 2 గురువారం విజయదశమితో నవరాత్రులు ముగుస్తాయి. శరన్నవరాత్రి మొదటి రోజు 2025 సెప్టెంబర్ 22 సోమవారం పాడ్యమి తిథి అమ్మవారిని ప్రతిష్ఠాపించి అఖండ దీపారాధన చేసి కలశస్థాపన చేయాలి. కలశస్థాపన శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:29, తిరిగి 9 గంటల నుండి 10:29 వరకు.
శరన్నవరాత్రి మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారం యొక్క ఆవిర్భావ కథ మరియు అమ్మవారి అలంకరణ, నైవేద్యం, సమర్పించవలసిన పువ్వులు, పఠించాల్సిన మంత్రం అనేది తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.